హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటి అంటే, అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ subcribe చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, mixed content పెడితే ఛానల్ మానిటైజేషన్ అవుతుందా, అసలు mixed content అంటే ఏంటి అనే డౌట్ చాలా మందిలో ఉంటుంది. ఈరోజు mixed content గురించి తెలుసుకుందాం మనం. కొంచెం ఏంటంటే వాళ్ళంతటి వాళ్ళే వీడియో షూట్ చేసుకున్నా కొంచెం అటు ఇటుగా ఉంటే దాన్నే mixed content అనుకుంటారు. ఇప్పుడు ఎలా అంటే, మనం ఇంట్లో ఉన్నాం అనుకోండి, వంట చేసే వీడియో తీసుకుంటాం, దాన్నే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి youtube లో అప్లోడ్ చేస్తాం. అలాగే మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళాం అనుకోండి, టెంపుల్ వీడియో తీసుకొని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి youtube లో అప్లోడ్ చేస్తాము. అలాగే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాం అనుకోండి, ఫంక్షన్ వీడియో కూడా తీసుకొని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి youtube లో అప్లోడ్ చేస్తాం. దీన్ని mixed content అనుకుంటారు, కానీ ఇది mixed content కాదు. ఇది mixed content ఎలాగవుద్ది, మనం సొంతంగా తీసుకున్న వీడియో, మన సొంత వాయిస్ కాబట్టి ఖచ్చితంగా మానిటైజేషన్ అవుతుంది. మన ఓన్ వీడియో, మన ఓన్ వాయిస్ ఉంటే కనుక మనం ఏదైనా చేయొచ్చు. అయితే mixed content అంటే ఏంటి అసలు, అది తెలుసుకుందాము ఇప్పుడు. ఇప్పుడు mixed content అంటే బాగా viral అయిన రీల్స్ ఉంటాయి కదా, ట్రెండింగ్ రీల్స్, అంటే షేర్ చాట్లో వీడియో అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్లో వీడియో అవ్వచ్చు, నెక్స్ట్ youtube లో వీడియో అవ్వచ్చు. మన ఛానల్లో మన ఛానల్లో పెట్టిన వీడియోస్కి వ్యూస్ రాకపోయేసరికి ట్రెండింగ్లో ఉన్న రీల్స్ తీసుకొచ్చి మన ఛానల్లో పెడతాం. అంటే అది వేరే వీ వేరే వాళ్ళ వీడియో అనమాట పెడతాం, దాన్ని mixed content అంటారు. దానికి రీయూజ్డ్ అని కూడా వస్తుంది. కాబట్టి ఇలాంటి ఛానల్స్ మానిటైజేషన్ అవ్వవు అనమాట. దీన్ని mixed content అంటారు. మన ఓన్గా తీసిన వీడియోస్కి వ్యూస్ రాకపోయేసరికి ట్రెండింగ్ రీల్స్ తీసుకొచ్చి మన ఛానల్లో పెడతారు. ఏటవుద్ది, వాళ్ళ వీడియో వీళ్ళ వీడియో తీసుకొచ్చి మన ఛానల్లో పెడితే మన ఛానల్ చండాలం అయిపోద్ది, ఇంకా ఛానల్ కూడా తీసేయాల్సి వస్తుంది. ఇలా mixed content కాకుండా మన ఓన్ వీడియో, మన ఓన్ వాయిస్ పెడితే కనుక లేట్ అయినా మన ఛానల్కి ఒక గుర్తింపు ఉంటుంది, మన వాయిస్కి కూడా. అలాగే మన వాయిస్కి కూడా అలవాటు పడతారు జనాలు కూడా చూసేవాళ్ళు. అలా కాకుండా ట్రెండింగ్ రీల్ తెచ్చి పెడితే వ్యూస్ బాగానే ఉంటాయి, తర్వాత రోజు మళ్ళీ మనం ఓన్గా తీసిన వీడియో పెట్టుకోవాలి, దానికి వ్యూస్ ఉండవు, బాధపడాల్సి వస్తుంది. మళ్ళీ ట్రెండింగ్ రీల్ ఎత్తుక్కోవాలన్నమాట. ట్రెండింగ్ రీల్ తెచ్చుకొని మన ఛానల్లో పెట్టుకోవాలి. అవసరమా ఇదంతా? వేరే వాళ్ళ రీల్ తీసుకొచ్చి మన ఛానల్లో పెడితే ఏ గుర్తింపు ఉండదు, mixed content అని తప్ప. లేదు మేము నార్మల్గా ఏదో వ్యూస్ కోసం సరదా కోసం చేసుకుంటున్నాము అంటే చేసుకోండి. లేదు ఒక గుర్తింపు కావాలి మన ఛానల్కి, మన వాయిస్కి, మనకి ఒక గుర్తింపు కావాలి అంటే లేట్ అయినా పర్లేదు, కొంచెం అంటే జాగ్రత్తగా వద్దు, మన ఓన్ వీడియోనే పెట్టుకోవాలి, మనం ఓన్గానే చేసుకోవాలి. మనకి ఒక సంవత్సరం అవ్వచ్చు, రెండు సంవత్సరాలు అవ్వచ్చు, లేదంటే ఒక పది సంవత్సరాలు అవ్వచ్చు, అప్పటికైనా మీ ఛానల్కి ఒక గుర్తింపు అనేది ఉంటుంది కదా ఓపికగా ఉంటే. అది mixed content కంటే మీ ఛానల్కి ఒక గుర్తింపు ఉంటే అదొక అందం అన్నమాట.